Hi friends, welcome back to our channel. నేను మీ సంతోష్ని. అందరూ బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో నేను నా ఫ్రెండ్స్ అందరం కలిసి Women's Day celebrations ఎక్కడ జరుపుకున్నాము, ఎలా జరుపుకున్నామో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు చూడండి. ఇక్కడ కొంతమంది ఫ్రెండ్స్ చార్ట్ పేపర్ పైన కలర్ కలర్ స్కెచ్లతో ఇలా హ్యాపీ Women's Day అని డెకరేట్ చేస్తున్నారు. మేము ఈ Women's Day celebrationsని చాలా సింపుల్గా, చాలా తక్కువ బడ్జెట్తో జరుపుకున్నామండి. చార్ట్ పేపర్ పైన హ్యాపీ Women's Day అని రాసాం కదండి. ఆ చార్ట్ పేపర్ పైన Women's Day celebrationలో పార్టిసిపేట్ చేసిన మెంబర్స్ అందరి నేమ్స్ చార్ట్ పేపర్ మీద రాసాము. వాళ్ళ నేమ్స్ కింద ఇలా రంగురంగుల తంబు ప్రింట్ని అయితే పెట్టామండి. వచ్చిన వాళ్ళందరివి వాళ్ళ నేమ్స్ కింద ఇలా తంబుతో ప్రింట్ చేసాము. ఇలా వాల్ పైన అందరము తంబు ప్రింట్ వేసేసాము. ఇక్కడ సింపుల్గా అయితే ఇలా డెకరేషన్ చేసుకున్నామండి. ఇప్పుడు గేమ్స్ ఆడబోతున్నాము. ఈ గేమ్ ఏంటో ఇప్పుడు చూద్దాము. ఒక బౌల్లో కొన్ని శనగలు, అలాగే ఒక ప్లేటు అండ్ బ్యాంగిల్ అండి. ఈ మూడైతే తీసుకున్నాము. ఈ గేమ్ను ఎలా ఆడుతున్నామో మీరు ఇప్పుడు చూడండి. ఒక గుప్పెట్లో కొన్ని శనగలు తీసుకున్నాము. ప్లేట్లో బ్యాంగిల్ పెడతారండి, మనకు తెలియదు ఎక్కడ పెడతారో తెలియదు. మనం ఇలా చూడకుండా ఆ గుప్పిట్లో ఉన్న శనగలను అయితే ఈ విధంగా వేసేయాలి. ఆ బ్యాంగిల్ లోపల ఎన్ని శనగలు పడతాయో వాటిని కౌంట్ చేస్తారు. ఇలా ఫ్రెండ్స్ అందరము కలిసి అయితే ఈ గేమ్ ఆడాము.
మేమైతే అందరము కలిసి ఒక గేమ్ ఆడుకున్నామండి. గేమ్ ఆడేసరికి లంచ్ టైం అయింది. మేము ఈ ఫుడ్ను బయట నుండే ఆర్డర్ చేసుకున్నామండి. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఏమేమి ఫుడ్ రెసిపీస్ వచ్చేసాయో ఇక్కడ ప్యాకింగ్ అయితే ఓపెన్ చేయబోతున్నారండి. ప్యాకింగ్ ఓపెన్ చేశాక ఏమేమి ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయో మీరే చూడండి.
ఇందులో ఒకటి వస్తుంది, అందులో ఒకటి వస్తుంది.
ఏంటిది?
మైదా పిండి పెడతాం వాళ్ళు. సో లైటింగ్ పెట్టారు, నైట్ తింటే ఎంత సూపర్ ఉంటుంది తెలుసా ఇది? లైటింగ్
ట్రై చేశారా? ఎక్కడ ఏది ఎక్కడిది?
అదేంటి పాట్ఫుల్ నుండి ఆర్డర్ చేసుకున్నామండి.
potfull అని.
పాట్ఫుల్, ఓకే. అది పంపిన వేస్ట్ అవుతుంది కదా.
ఎవరైనా పొడుగుగా వీడియో తీసేయండి.
అంటే ఫ్యామిలీకి ఒకటి పెట్టుకున్నాం అనుకో, 4 మెంబర్స్కి ఒక రేట్
ఇప్పుడు ఒకటి ఎక్స్ట్రా పెట్టినాం కదా.
నీ ఫోన్ ఏమైంది?
ఉంటుంది, 3 మెంబర్స్కి ఒక రేట్ ఉంటుంది.
పొడుగ్గా తీసే అని. potfull నుండి వచ్చిన ఫుడ్ ఐటమ్స్ చూద్దాము. Paneer curry, gravy, gulab jamun, ఉలవచారు, రైతా, అలాగే రెండు రకాల స్నాక్స్ ఇచ్చారండి. ఇది పన్నీరు పాన్ ఇచ్చారు, కీరా, దోసకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా ఇచ్చారు. నెక్స్ట్ స్నాక్స్ డిప్ చేసుకోవడానికి రెండు రకాల సాస్లు ఇచ్చారండి. ఇది పరోటా, Panear biryani. ఇలా వెజిటేరియన్ ఫుడ్డే ఆర్డర్ చేసుకున్నామండి. ఈ ఫుడ్ అయితే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. Thank you potfull అండి. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఫుడ్ కొంచెం కూడా వేస్ట్ చేయకుండా తిన్నామండి. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలంటే పాట్ఫుల్లో ఫుడ్ ఆర్డర్ చేసుకోండి. వెజ్ are non veg ఏదైనా కూడా పాట్ఫుల్లో అవైలబుల్గా ఉంటుందండి. ఫుడ్ తినడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. లంచ్ చేసిన తర్వాత మేము ఇంకొక గేమ్ ఆడుతున్నాము. ఆ గేమ్ ఏంటంటే తంబోలా అండి.
Happy women's day.
1
20 అయింది, సౌండ్ రాలే అప్పుడు.
8 9 89.
చూసుకోండి.
Single number 5
అత్తకి
2 3 23
ఏం రాలే.
1 2 12 8 6 86 13 5 4 54.
తంబోలా గేమ్ అయిపోయిందండి. గేమ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక గేమ్ ఆడబోతున్నాము. రెండు డిస్పోజల్ గ్లాసెస్, కొన్ని చిన్న చిన్న బాల్స్ తీసుకోవాలి. ఒక డిస్పోజల్ గ్లాస్ని ఇలా బోర్లేసి దానిపైన ఒక బాల్ను పెట్టి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ గేమ్ ఆడాలండి.
గేమ్స్ ఆడుకోవడం కంప్లీట్ అయిపోయిందండి. గేమ్ ఆడాక కేక్ వచ్చేసింది. కేక్ను ఓపెన్ చేసాము. కేక్ కటింగ్కి రెడీ చేస్తున్నామండి. Once again happy international women's day అండి. అందరము కలిసి ఇలా కేక్ కటింగ్ అయితే చేయబోతున్నాము. మీరు ఏ విధంగా Women's Day celebrations జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఏ విధంగా Women's Day celebrations జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
3.
వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.